Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఈనెల శ్రవణా నక్షత్రం సందర్భంగా అన్న ప్రసాద వితరణకు సహకరించిన దాతలు కె గంగాధర్, డాక్టర్ నాగ చంద్రశేఖర్ రెడ్డి మరియు శ్రీమతి ముని భాగ్యమ్మ, చెంగయ్య, రామ్మోహన్ రెడ్డి, సునీల్ కుమార్, గంగాధర్ ఐసిఐసిఐ, గోపాల్, శివారెడ్డి, శివరాం ప్రసాద్, సురేష్, శ్రీను, పవన్, నారాయణస్వామి, లయకృష్ణ, పి చిన్న, రామసుబ్బయ్య, యోగేశ్వర్ రెడ్డి, కీర్తిశేషులు శేషం శెట్టి. ఈ కార్యక్రమం నందు సహకరించిన దాతలకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని ప్రార్థిస్తున్నాము. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.